ఆరవ తరగతి తెలుగు వాచకం తెలుగు బాట ఆరు. ఇందులో పేజీ నెంబర్ నూట రెండులో ప్రకృతి వికృతి పదాలు ఇవ్వడం జరిగింది. వాటిని ఇప్పుడు మనం చదువుతూ రాస్తూ అర్థం చేసుకుందాం. ప్రకృతి వికృతి. ప్రకృతి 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 పదం, అలాగే వికృతి. మనం ఉపయోగించేటప్పుడు ప్రకృతి పదాన్ని ఉపయోగిస్తున్నామో లేదా వికృతి పదాన్ని ఉపయోగిస్తున్నామో తెలియకుండానే ఉపయోగిస్తూ ఉంటాం. వాటిని విభజించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అంబ ప్రకృతి పదం అంబ, దీని యొక్క వికృతి పదం అమ్మ. అంటే మనం అమ్మని పిలిచేటప్పుడు వికృతి పదాన్ని ఉపయోగిస్తున్నాం అమ్మ అని. అంబ అని పిలుస్తున్నామా? పిలవడం లేదు, అమ్మ అనే పిలుస్తున్నాం అమ్మని. ఇది వికృతి పదం అని మనకు తెలియదు, అయినా ఉపయోగిస్తున్నాం. ఆకాశం, ఆకాశం దీని యొక్క వికృతి పదం ఆకాశం, ఆకాశం. ఆశ్చర్యం, ఆశ్చర్యం, ఆశ్చర్యం. ఈ పదం యొక్క వికృతి పదం అచ్చెరువు, అచ్చెరువు. అచ్చెరువు అన్నాం కాబట్టి ఆచెరువు అని అనుకోకూడదు. అచ్చెరువు అంటే ఆశ్చర్యం. అంబ అమ్మ, ఆకాశం దీని యొక్క వికృతి పదం ఆకాశం. ఆశ్చర్యం అచ్చెరువు, అచ్చెరువు నందు అంటే ఆశ్చర్యము పొందు, ఆశ్చర్యం చెందు అని అర్థాలు తీసుకోవాలి. రెండింటి యొక్క అర్థం ఒకటే, కానీ ఉపయోగించే సందర్భం వేరుగా ఉంటుంది. ఆహారం, ఆహారం దీని యొక్క వికృతి పదం ఓగిరం, ఓగిరం. ఉత్తరీయం, ఉత్తరీయం. ఉత్తరీయం అనే పదం ప్రకృతి పదం అయితే ఉత్తరిగం అనేది దీని యొక్క వికృతి పదం. ఉత్తరిగం, ఉత్తరిగం. కథ, ఒత్తుథ కథ.
దీని యొక్క వికృతి పదం కథ. జనరల్గా దీన్ని మనం కథ అని అంటూ ఉంటాం. కథలు చెప్పకు, కథలు చెప్పండి అని అనవలసి వచ్చినప్పుడు కథ అనే వాడతాం. కానీ దీని యొక్క ప్రకృతి పదం కథ. కథ కథ. కవి కయి. కవి కవి అనే పదం యొక్క వికృతి పదం కయి. ఆహారం ఓగిరం. ఉత్తరీయం ఉత్తరిగం. కథ కథ. కవి కయి. కాలం. కాలం అనే పదం యొక్క వికృతి పదం కారు అని ఇచ్చారు. కాలం దీని యొక్క వికృతి పదం కారు. కార్యం కార్యం. కార్యం అనే పదం యొక్క వికృతి పదం కజ్జం. కజ్జం. కుమారుడు కుమారుడు. దీని యొక్క వికృతి పదం కొమరుడు. కొమరుడు కొమరుడు. కాలం కారు. కార్యం కజ్జం. కుమారుడు కొమరుడు. మరికొన్ని ప్రకృతి వికృతి పదాల్ని చదువుతూ రాస్తూ అర్థం చేసుకుందాం. గర్భం. దీని యొక్క వికృతి పదం కడుపు. గర్భం కడుపు. త్యాగం త్యాగం త్యాగం. దీని యొక్క వికృతి పదం చాగం. చాగం. దిశ దశ. దిశ దశ. దీపం దివ్వే. దీపం దీపం అనే ప్రకృతి పదం యొక్క వికృతి పదం ఏమవుతుంది? దివ్వే. దివ్వే. గర్భం కడుపు. త్యాగం చాగం. దిశ దశ. దీపం దివ్వే. దోషం. దోషం అనేది ప్రకృతి పదం అయితే దోషం అనేది వికృతి పదం. దోషం.
ధర్మము, ధర్మము, ధర్మము. దమ్మం లేదా దమ్మము అని కూడా అనొచ్చు. దమ్మం లేదా దమ్మము. ఇక్కడ ధర్మం అని రాస్తే ఇక్కడ దమ్మం అని రాయాలి. ఇక్కడ ధర్మము అని ఉంది కాబట్టి ఇక్కడ దమ్మము అని రాయాలి. పుణ్యము, పుణ్య ము, పుణ్యము. పుణ్యము అనేది ప్రకృతి పదం అయితే దీని యొక్క వికృతి పదం పుణ్యం లేదా పుణ్యము. పుణ్యము, పుణ్యము. దోషం, దోషం. ధర్మము, దమ్మము. పుణ్యము, పుణ్యము. పుస్తకము, పుస్తకము, పుస్త క ము, పుస్తకము. పొత్తం, పో త పొత్త, పక్కనే పూర్ణాంకం లేదా పొత్తము అని కూడా అనొచ్చు. పుస్తకము, పొత్తము. పొత్తము అంటే అర్థం లేని పదంగా అనుకోకూడదు. ఇది పుస్తకము అనేటువంటి పదం యొక్క వికృతి పదం. భక్తి, భక్తి, దీని యొక్క వికృతి పదం బత్తి, బత్తి. సంతోషం, సంతోషం. సంతోషం అనే పదం యొక్క వికృతి పదం సంతసం. సం త సం, సంతసం. పుస్తకము, పొత్తము. భక్తి, బత్తి. సంతోషము, సంతసము. వీటి యొక్క అర్థాలు ఒకటే, ఉపయోగించే సందర్భాలు వేరుగా ఉంటాయి. ఈ వీడియోలో మనం ఆరవ తరగతి తెలుగు వాచకం తెలుగు బాట ఆరులో నూట రెండవ పేజీలో ఇచ్చినటువంటి ప్రకృతి వికృతి పదాలను చదువుతూ రాస్తూ అర్థం చేసుకున్నాం. ఇదే తెలుగు వాచకంలోని మరికొన్ని ప్రకృతి వికృతి పదాలను మీరు గుర్తించి గమనించి వాటిని మీరు ప్రయత్నం చేయాలి.